సంగారెడ్డిలో మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయాలంటూ అసెంబ్లీలో ఎమ్మెల్యే జగ్గారెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మెడికల్ కాలేజీ మంజూరు చేస్తే సీఎం కేసీఆర్కు సంగారెడ్డిలో కనీ విని ఎరుగని రీతిలో స్వాగతం పలుకుతారని జగ్గారెడ్డి అనటపైన సీఎం కేసీఆర్ స్పందించారు. మెడికల్ కాలేజీని ఏర్పాటు మొదటి ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చారు కేసీఆర్.
ముఖ్యమంత్రి గారి యొక్క ప్రసంగంలో ఈ మెడికల్ అంశం అనేది వచ్చింది. ముఖ్యంగా ఏంటంటే ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ గారు సంగారెడ్డికి వచ్చినప్పుడు మెడికల్ కాలేజు మంజూరు ఇస్తామని వారు చెప్పడం జరిగింది. వారు అనేక విషయాలు ఈ రాష్ట్రానికి చేసే అభివృద్ధిలో మరి వారు ప్రసంగంలో చెప్పడం జరిగింది. ఈ యొక్క మెడికల్ అంశాన్ని కూడా మీ ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. sangareddy హెడ్ క్వార్టరు దాని దాదాపు 10 నియోజకవర్గాలకు సంబంధించిన పేద ప్రజలు అక్కడికి వస్తారు కాబట్టి ఆ విషయాన్ని వారు మరి మీ ద్వారా తొందరగా ఆ యొక్క మెడికల్ కాలేజ్ శాంక్షన్ ఇచ్చినట్టయితే మేము వారికి ఘనంగా స్వాగతం కలిపి వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవాలని మరి ఆ యొక్క ప్రాంత శాసనసభ్యునిగా నేను మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
sangareddy శాసనసభ్యులు గౌరవనీయులు జగ్గారెడ్డి గారు సంగారెడ్డిలో మెడికల్ కాలేజీ కావాలన్నారు అధ్యక్ష. అధ్యక్ష, నేను sangareddy ఒక చోటనే కాదు, ఒక 5-6 చోట్ల మెడికల్ కాలేజీ మీకు తప్పకుండా శాంక్షన్ చేస్తామని చెప్పినాం. Yes, we stand by it. ఎందుకంటే అధ్యక్ష, సో ఇప్పుడు మెడికల్ కాలేజీ ఇంచుమించుగా ప్రతి జిల్లా కేంద్రంలో ఒకటి రావాలి అధ్యక్ష, మనం కోరుకునేది. గత టర్మ్లో 4 చోట్ల తెచ్చుకున్నాం, సూర్యాపేట, నల్లగొండ, మహబూబ్ నగర్, సిద్దిపేట. సో ప్రైవేట్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి అని ఒక పరిగణనలోకి తీసుకొని తప్పకుండా తీసుకొని పోవాలి అధ్యక్ష. తప్పకుండా జగ్గారెడ్డి గారు చెప్పినటువంటి దాన్ని అక్కడ సంగారెడ్డిలో మెడికల్ కాలేజీ వస్తుంది గ్యారంటీగా. ఆ ప్రయారిటీ వారు ముందు పెట్టాలని అడుగుతా ఉన్నారు. ముందు వరుసలోనే మీరు గ్యారంటీ చేస్తామని చెప్పి నేను వారికి హామీ ఇస్తా ఉన్నాను.